మరోసారి పసుపు బోర్డు తెరపైకి వచ్చింది. ఆయా పార్టీలు పసుపు బోర్డు వైపే రాజకీయం చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. అయితే మనతో పాటు ఆర్మూర్ నియోజకవర్గానికి సంబంధించిన రైతులు ఉన్నారు, పసుపు రైతులు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఇప్పుడు అంటారు
పసుపు బోర్డు అనే అంశాన్ని మేము కూడా గౌరవించినామండి. ఆయన మాకు 5 రోజుల్లో పసుపు బోర్డు తెస్తున్నారు, తర్వాత స్పైసెస్ బోర్డు అన్నారు. మళ్ళీ దేశ ప్రధాని గారు స్వయంగా nizamabad కేంద్రంగా మరి ఇక్కడనే పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని ఆయన ప్రకటించడం జరిగింది. ఈ ప్రాంత రైతులందరం కూడా స్వాగతించడం, ఒక ప్రధాన స్థాయి వ్యక్తి కాబట్టి స్వాగతించడం, ఆయన స్వాగతం కూడా తెలపడం జరిగింది. మరి ఈ మాకు ఏంటంటే కేవలం ఎలక్షన్ స్టంట్గానే మీరు అన్నట్లుగా రాజకీయాల వేదికగానే మా పసుపు రైతుల ఆ జీవితాలతో ఈ రాజకీయ పార్టీలు ఆట ఆడుకుంటున్నాయి. మరి ఆయన 5 రోజులలో ఇస్తున్న పసుపు బోర్డు ఇప్పుడు 5 సంవత్సరాలు గడిచిపోయింది. మరి 5 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా కేవలం ప్రకటనలగే నోటి మూటలు నీటి మూటలు అన్న చందంగానే ఉన్నది. మేము ఒకటే అడుగుతున్నాం, మా ప్రాంతంలో పసుపు బోర్డు ఏర్పడేది. ఎందుకంటే గత దశాబ్దాలుగా కూడా ఇక్కడ నరసింహనాయుడు గారు కానీ మేము కానీ చాలామంది ఉద్యమాలు చేసిన వాళ్ళు చనిపోయారు. కానీ పసుపు బోర్డు నినాదం అలాగే ఉంది. రాజకీయ పార్టీలు అన్నీ మారినాయి, కానీ పసుపు బోర్డు పసుపు రైతులకు సమస్యకు పరిష్కారం రాలేదు. మా కోరిక ఒకటే, ప్రధాని స్థాయి వ్యక్తి ఈ జిల్లా కేంద్రంగా మరి ప్రకటించడం, ఇక్కడ దేశ మొత్తం కూడా ఇటువైపు చూసే విధంగా రైతు ఉద్యమాలు జరగడం, 180 మంది రైతులు నామినేషన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతంలో ఆర్మూర్ ప్రాంతంలో అన్ని సకల సౌకర్యాలు ఉన్నాయి. ఇక్కడనే హైవేలు 2 ఉన్నాయి, ఇక్కడ ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉంది, ఇక్కడ భూములు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఉన్నాయి. మరి సారవంతమైన నేలలు ప్రభుత్వాలు కానీ పరిశ్రమలు కానీ ఏ విధంగా కోరుకున్న పసుపు పంటను పండించేంత చైతన్యవంతమైన ప్రాంతం ఈ ఆర్మూర్ ప్రాంతంగా రైతాంగం ఉన్నది. కాబట్టి ఈ ఉద్యమాల్ని మా రైతాంగాన్ని గౌరవించి ఇక్కడ పసుపు బోర్డు కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటిస్తూనే ఇక్కడనే పసుపు బోర్డు ప్రకటించాలి. ఆర్మూర్ ప్రాంత ఉద్యమాన్ని గౌరవించి ఇక్కడ నుంచి మేము పసుపు రైతు నినాదం పుట్టింది ఇక్కడ నుంచే. కాబట్టి కేవలం అంటే పసుపు పెట్టుకోవడం వల్ల రైతుకు ఆత్మహత్య తప్ప ఇంకో పరిస్థితి లేదు. వేరే పంటలు వేసుకుందామని పసుపు పంటను కనుమరుగు చేసుకుని సాగు విస్తీర్ణం తగ్గించుకున్నాడు రైతు. ప్రతి రైతు ఏదో కొంచెం పెట్టుకుని రైతుకి ఏమంటారు సార్, ఆర్మూర్ ప్రాంత రైతాంగానికి ఒకటే కోరిక, పసుపు పెట్టలేదు అంటే కూడా ఎక్కడికైనా బంధువుల ఇంటికి వెళ్తే, మా రైతు కుటుంబాలు బంధువుల ఇంటికి వెళ్తే అరే ఆడ పసుపు పెట్టలేదట అని ఒక చిన్న చూపు చేసే పరిస్థితి ఉంటుండే. అటువంటి బంగారం లాంటి పంటని ఈరోజు రైతులు మేము ఎందుకు పెట్టినామా అని బాధపడుతూ ఉండి తగ్గించుకున్నారు. సాగు విస్తీర్ణం తగ్గించుకున్నప్పుడు డిమాండ్ అండ్ సప్లై విధంగా అక్కడ డిమాండ్ ఏర్పడ్డది కాబట్టి రేట్ వస్తుంది 11. ఇది కూడా మరి మళ్ళా ఇంకో నెల రోజుల తర్వాత ఉంటుందా ఉండాలనే ఉద్దేశంతో రైతులు కూడా తొందర తొందరగా దవ్వుకుంటారు. కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాం, మీరు మద్దతు ధరతోటి కూడిన బోర్డు మీ ప్రభుత్వ పాలసీ, అది మార్కెట్లో డిమాండ్ వచ్చిన దానికి మీరు మాది అని చెప్పి భుజాలు తడుపుకోవడము, మేమే చేసినామని చెప్పేసి పూలదండలు వేసుకోవడము, పాలాభిషేకాలు చేసుకుంటే రైతులు గమనిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా రైతులు చూస్తూ ఉన్నారు. ఎలక్షన్ రైతులు ఏంటంటే ఒకటి కొంచెం ఆలస్యంగా సందర్భం వచ్చినాడు మాత్రం బుద్ధి చెప్తారు. మీరు మోడీ మానియాలను, మోడీ గారికి ఉన్న ఫేమ్ తోటో ఏదో ఈ రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లాలో బయటపడుకుంటున్నారు అనుకోండి తప్పు. మా పసుపు రైతుల కన్నీళ్లు, మా పసుపు యాదగిరి గుట్టకి దేవుడికి వెళ్తుంది, తిరుపతి బాలాజీకి వెళ్తుంది, ఔషధాలు తయారవుతుంది. మా పసుపు పవిత్రంగా విషయం పసుపు పంట మీద మీరు అబద్ధాలు ఆడి రైతుల్ని స్పైస్ బోర్డు, పసుపు బోర్డు ఇది అది అని చెప్పి మోసం చేస్తూనే ఉన్నారు. కాబట్టి మీకు ఖచ్చితంగా మేము రాబోయే రోజులలో బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మరికొద్ది రోజుల్లోనే అంటే ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఇటు కేంద్ర ప్రభుత్వానికి కానీ ఇప్పుడు పసుపు రైతుగా మీరు ఏం కోరుకుంటున్నారు?
మాతో పాటు ఉద్యమం చేసిన వాళ్ళే మరి కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు మంచి స్థాయిలో ఉన్నారు. అన్వేష్ రెడ్డి గారు కూడా మరి ఆయన మాతో పాటు ఉద్యమాలలో ఉన్నాడు. మరి ఆయన ఈరోజు ఆ పార్టీకి రాష్ట్రంలో ఒక భాగస్వామి అధ్యక్షుడు ఉన్నాడు. మేము చెప్తా ఉన్నాం, ఆయనకు కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ మీరు గతంలో వరంగల్ డిక్లరేషన్లో పసుపుని మద్దతు ధరతో కొంటామని చెప్పారు. మరి మీరు కూడా పసుపు పంట వచ్చిన తర్వాత మీరేం ఎన్నో చర్యలు తీసుకుంటారండి? ఇప్పుడు పంట వచ్చింది, మళ్ళీ సంవత్సరం దాకా రాదు పంట. ఇప్పుడు మీరు చర్యలు తీసుకోవాలి. మీరు ఈ ప్రాంత రైతాంగంతో ఉద్యమాలు చేసిన వ్యక్తులుగా మీకు ఉద్యమం చేసిన అనుభవం ఉన్నది. మరి మీరే ఈరోజు పాలనా రంగంలో పాలనకు వచ్చారు కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ అడుగుతున్నది ఒకటే, మీరు ఖచ్చితంగా పసుపు రైతులకు భరోసా కల్పించే విధంగా మీ చర్యలు, మీరు కేంద్రంతో మాట్లాడడము, కేంద్రం మీతో సంప్రదించడము, ఎంపీ గారు కూడా మరి చేసి ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవాలా. లేదా మీరు కూడా మరి గత పార్టీలనే గత ప్రభుత్వాలలాగానే మీరు తప్పినట్లయితే ఉద్యమాన్ని ఎప్పుడు కూడా చనిపోదు, ఉద్యమం ఎప్పుడు నినాదం బతికి ఉంటుంది. రాబోయే రోజుల్లో పసుపు రైతుల ఉద్యమం మళ్ళా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
అన్న మీరు చెప్పండి, అంటే ఎన్ని సంవత్సరాలుగా మీరు అంటే పసుపు పంటను పండిస్తున్నారు, అసలు మీకు ఏం కావాలనుకుంటున్నారు?
పసుపు పంటకు దిగుబడి వచ్చే విధంగా నూతన విధి విధానాలు, యాంత్రిక పరికరాలు సమకూర్చాలా, గిట్టుబాటు ధర కావాలా. పసుపు బోర్డు ప్రకటించినంత మాత్రం ప్రయోజనం లేదు కదా, దానికి సంబంధించిన బడ్జెట్లో అమౌంట్ ప్రకటించాలా, ప్రోత్సాహంగా ఉంటుంది. అంతేగాని ఏం కావాలి మళ్ళీ పదే పదే అడగడము, ప్రకటించడం, ఎలక్షన్ అంశంలోనే తీసుకోవడం, దీన్ని మాకేం ప్రయోజనం కలుగుతలేదు కదా, అది ఇబ్బంది అవుతుంది.
ఒక ప్రధాని వచ్చి అంటే మన నిజామాబాద్ బహిరంగ సభగా మీకు అంటే ఇక్కడ పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నా అని చెప్పిండు, అంటే ఇదే ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అది రాజకీయ అంశమే అనుకుంటాం ఇప్పటికైతే. బోర్డు ఓన్లీ బోర్డు ప్రకటనగానే ఉండిపోయింది. మరి ఇంతవరకు ఎక్కడ దాకా వచ్చిన పనులు, ఎంత బడ్జెట్ కేటాయించారు, అంతే ఎవరు ఎప్పుడైనా బయటకు వచ్చిందా? మరి ఏ ప్రాంతంలో ఆ బోర్డు కార్యాలయం ఏర్పాటు చేసిండ్రు? రాలేదు కదా. అదే ఇప్పుడు అదే అడుగుతున్నాం, పంట చేతికి వచ్చింది, మరి అది ఎంతవరకు వచ్చింది? అది చేయకుండా మళ్ళీ ఎలక్షన్కి వచ్చి మళ్ళీ మేము అది చేసినాం చేసినాం చెప్పుకుంటే ప్రయోజనం ఏం లేదు కదా. మేము కోరుకున్నది అది. రైతులకు కావాల్సింది ఏంది? ప్రోత్సాహం కావాలి ప్రభుత్వం నుంచి. మరి ఈ పంట సాధారణ పంట కాదు కదా, ఔషధ గుణాలున్న పంట, దేశం మొత్తం ప్రపంచం మొత్తానికి ఎక్స్పోర్ట్ అయి కాగలిగిన పంట. మరి దీన్ని కాపాడాల్సిన విధి విధానాలు రూపొందించాల్సింది కూడా ప్రభుత్వమే, అధికారుల ద్వారా చేపించాలా. రైతులు చేయలేరు కదా, సాగుబడి చేస్తారు, దాన్ని దిగుబడి సాధించే విధానాలు అలాగే తెలియదు, చెప్పాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉన్నది. దాని గురించి త్వరగా చర్యలు తీసుకుంటే బాగుంటుందని అభిప్రాయపడతాం. లేదంటే మేము ఆలోచించి నిర్ణయం తీసుకుని ఎలక్షన్లో గవర్నమెంట్ సహకరించే పరిస్థితి ఉండదు. మార్పు కోసం ఆలోచన చేస్తాం.
అన్న, మీరు చెప్పండి, అంటే ఇప్పుడు మీరు అసలు మీరు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు ఒకవేళ ఇది రాజకీయ కోణంగా చూస్తున్నారా, మీరు అసలు ఏమనుకుంటున్నారు? అంటే మీకు పసుపు ఎంత ఉంటే బాగుంటుంది? మీరు ఎన్ని ఎకరాలు పండిస్తుండే ఇంతకుముందు?
మేము ఇంతకుముందు 4 ఎకరాల పసుపు పంట వేస్తుండేమండి. ఇప్పుడు 1 ఎకరానికి వచ్చేసింది ఆల్రెడీ. ఇది మేము ఒక దశాబ్ద కాలం మా తాతగారు చేశారు వ్యవసాయం, పసుపు పండించారు, మా తండ్రి గారు చేశారు. ఇప్పుడు మూడో తరం నేను. 4 ఎకరాల నుంచి 1 ఎకరానికి వచ్చేసింది. దీనివల్ల మెయిన్ ఉత్పత్తి వ్యయం పెరగడం, ప్రభుత్వం ఎలాంటి ప్రోత్సాహకాలు అందించకపోవడం, బోర్డు అని చెప్పినప్పటికీ దానికి రైతులకు ఎలాంటి అవగాహన కల్పించకపోవడం, ఎలాంటి కార్యాలయం కానీ ఎక్కడ అధికారులు గుర్తించాలో కానీ తెలియని పరిస్థితి, అయోమయం గందరగోళం. అయితే మేము ముఖ్యంగా ప్రభుత్వం నుంచి బోనస్తో కూడిన ప్రోత్సాహకాలు అంటే మద్దతు ధరతో కూడిన బోర్డు ఆశిస్తున్నాం. అది ఇంతవరకు ఎటువంటి కార్యాచరణకు అమలు కాలేదు. ప్రధాని గారు చెప్పినప్పటికీ మేము బోర్డు వస్తుందని ఆశతో ఉన్నాము ఇప్పటికీ. కానీ ఎక్కడ ఏ కార్యాలయం ఏర్పడినట్టు ఎలాంటి అవగాహన కార్యక్రమాలు కానీ, రైతులకు ఎలాంటి శిబిరాలు కానీ, ఎలా మార్కెటింగ్ చేయాలనే విధి విధానాలు కానీ, కేవలం nizamabad తీసుకెళ్ళడము, అక్కడ దళారులకు అప్పగించడం ఒకటే రైతులకు చేస్తున్న పని. బోర్డు వస్తే ఒక కార్యాచరణ ఉంటుంది, ఒక సైంటిఫిక్ ఆలోచనతో కూడిన వ్యవస్థ ఉంటుందని మేము ఆశిస్తున్నామండి.
అంటే ఎకరానికి పసుపు పంట వేస్తే ఎంత ఖర్చు వస్తుంది, ఎంత అసలు ఏముంటుంది ఖర్చు?
ఎకరం పసుపు పంట వేస్తే తవ్వే వరకు 1,50,000 నుంచి 1,00,000 2 లక్షల వరకు ఖర్చు వస్తుందండి. కనీసం 15,000 మద్దతు ధర ఉంటే కానీ గిట్టుబాటు కాని పరిస్థితి రైతులకు ఉంది. మరీ ముఖ్యంగా యాంత్రీకరణ లేకపోవడం వల్ల కూలీలపైన ఆధారపడడం, కూలీలు ఈ టైంలో అందరూ ఒకటేసారి రైతులు తవ్వకాల్లో ఉంటారు కాబట్టి అధికంగా డిమాండ్ చేయడం, కూలీలకు పెట్టుబడికి ఎరువులకే వచ్చిన డబ్బంతా వెళ్ళిపోతుంది. రైతుల దగ్గర ఏముండే పరిస్థితి కూడా లేదు.
అంటే మీరు ఇంతకుముందు అన్నారు కదా, అంటే ఒకప్పుడు 4 ఎకరాలు వేసేవారు, ఇవాళ ఒక ఎకరమే వేస్తున్నారు. అసలు ఎందుకు అంత దిగాల్సి వచ్చింది ఒక ఎకరానికి?
ముఖ్యంగా పెట్టుబడి వ్యయం పెరగడం అండి. సాంకేతికంగా ఎలాంటి పనిముట్లు కానీ, సైంటిఫిక్గా పసుపు తవ్వకాలకు కనీసం ఒక లేబర్కి మేము కనీసం 1000 నుంచి 2000 రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. 10 మంది అవసరం అవుతారు ఎకరానికి. 20,000 తవ్వకానికే పోతే దాన్ని కళ్ళంకి తరలించడానికి, కళ్ళంలో పాలిషింగ్, ఉడకబెట్టడం అవన్నీ అప్పుడే 70,000 రూపాయలు ఖర్చు వస్తుంది. ఈ పెట్టుబడికి భయపడే మేము వెనక్కి తగ్గామండి.
Okay, right, thank you. Right, వీళ్ళంతా ఒకటే చెప్తున్నారు, ప్రజా బహిరంగ సభగా చెప్పినటువంటి పసుపు బోర్డు ప్రకటన చేశారే తప్ప ఇప్పటికీ ఎక్కడ కూడా ఏర్పాటు చేస్తారన్నది ఎవరికి కూడా తెలియదు. అసలు కొబ్బరికాయ కొట్టిన దాఖలాలు కూడా లేవు. ఒకవేళ ఇది గిన్న జరిగితే మరోసారి పసుపు రైతులు మొత్తం ఉద్యమ బాట పడతాము, మరోసారి అందరం కూడా నామినేషన్లు వేసి ఈ పార్టీలకు గుణపాఠం చెప్తామని ఇక్కడ రైతులు మాత్రం చెప్తున్నారు. Over to studio.